అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎక్కడున్నా సరే మిథున రాశి వారు ఈ వీడియో మాత్రం అసలు వదిలిపెట్టకుండా చూడండి. ఏప్రిల్ 8, ఏప్రిల్ 9 తేదీల్లో జరగబోయే తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందుకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిథున రాశి వారికి ఈ కొత్త సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా అంటే చాలా సంతోషంగా జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పుడు అంటే ఈ ఉగాది కొత్త సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి మీ జీవితం అనేది రెండింతల సంతోషంతో మెరుగవ్వబోతుందన్నమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే మిథున రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలను అనుభవించారు. ఎన్నో రకాల గురించి ఎన్నో అనుభవాలు నేర్చుకొని అసలు జీవితం అంటే ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు. కాబట్టి వారికి ఎటువంటి కష్టాలు ఎదురైనా కానీ ఈ కష్టం ఎందుకు వచ్చింది, దీన్ని ఎందుకు తీసివేయాలి అని చెప్పేసి ఆలోచించే శక్తి సామర్థ్యాలు మిథున రాశి వారు సంపాదించుకున్నారు. ఇకపై మిథున రాశి వారు అటువంటి కష్టాలు ఏం పడాల్సిన అవసరం లేదు. జ్యోతిష శాస్త్రంలో మిథున రాశి వారికి ద్వంద్వ స్వభావం కలిగిన వారిగా వర్ణిస్తారు. బుధగ్రహం ప్రభావంతో జన్మించిన మిథున రాశి వారు తెలివితేటలతో మెరిసిపోయి మీరు కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. మిథున రాశి వారి మనసు నిరంతరం చురుకుగా క్రియాశీలంగా ఉంటుంది. మీ బహుముఖ ప్రజ్ఞ, సృజనాత్మకత అన్ని రంగాలలో మిమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. ఒకేసారి పలు పనులను సమర్థవంతంగా నిర్వహించగల అపూర్వమైన సామర్థ్యం మీకు ఉంటుంది. మిథున రాశి వారికి సంభాషణ నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది. మాటల మాంత్రికులైన మీరు ఎవరితోనైనా సరదాగా ఆసక్తికరంగా సంభాషించగలరు. మీ వాక్చాతుర్యం, హాస్యప్రియత్వం మిమ్మల్ని అందరికీ ఇష్టమైన వ్యక్తిగా మారుస్తుంది. సమాజంలో మీరు ఎక్కడున్నా వాతావరణానికి వెలుగునిచ్చే దీపంలా ప్రకాశిస్తారు. మీ సంభాషణలో వినూత్న ఆలోచనలు, తెలివితేటలు, హాస్యం సమపాలలో ఉంటాయి. ప్రజలతో, సంస్కృతులతో సులభంగా సంబంధాలు నెలకొనడం వల్ల అరుదైన ప్రతిభ మీది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మిథున రాశి వారు అసమాన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. మీకు సాహిత్యం, లేఖనం, పత్రికా రంగం, విదేశీ భాషలు, వ్యాపారం, గణితం, కంప్యూటర్ సైన్స్ వంటి అనేక రంగాలలో ఆసక్తిగా ఉంటుంది, ప్రతిభ ఉంటుంది. ఎప్పుడు కొత్త ఆలోచనలతోనే ఉక్కిరి బిక్కిరి అవుతుంది. మీరు ఏ రంగంలో ప్రవేశించినా అక్కడ మీదైన ముద్ర వేయగలుగుతారు. మీ అనుకూలన సామర్థ్యం, వేగవంతమైన నిర్ణయాలు మిమ్మల్ని ఎన్నో విజయాల వైపు నడిపిస్తాయి. కఠినమైన సమస్యలకు, సంక్లిష్టమైన పజిల్స్కు పరిష్కారం కనుగొనడంలో మీరు దిట్ట.
మిథున రాశి వారిలో తరచుగా కనిపించే అద్భుతమైన లక్షణం వారి స్వేచ్ఛా విలాస సాహస జీవన శైలి. మీరు నిరంతరం మారుతున్న వాతావరణాన్ని, ప్రయాణాలను, కొత్త అనుభవాలను ఇష్టపడతారు. ఒకే చోట స్థిరంగా ఉండడం, ఒకే పనిని ఎప్పుడు చేయడం మీకు విసుగు పుట్టిస్తుంది. మీలోని ఈ చైతన్యం, కుతూహలం మీ జీవితాన్ని సాహసోపేతంగా, ఆసక్తికరంగా మారుస్తుంది. మీరు ప్రపంచాన్ని కనుగొనడానికి, దాని అందాలను ఆస్వాదించడానికి జన్మించిన ప్రకృతి విహారులు. ప్రతిరోజును, ప్రతి క్షణాన్ని పూర్తిగా ఆనందించే వరం మీకు లభించింది. మిథున రాశి వారి అత్యంత ప్రత్యేకమైన గుణం వారి సామాజిక స్వభావం, పరిచయాలు పెంచుకునే నైపుణ్యం. జ్యోతిష్యం ప్రకారం మిథున రాశి వారి చుట్టూ ఎప్పుడు స్నేహితులు, పరిచితులతో నిండిపోయి ఉంటుంది. సంబంధాలు నిర్వహించడంలో మీరు నిపుణులు. మిత్రులకు, బంధువులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీ ప్రేమపూర్వకమైన సరదా స్వభావం మిమ్మల్ని అందరి ప్రియమిత్రులుగా చేస్తుంది. మీతో గడిపిన ప్రతి క్షణం ఆనందంగా, మధురంగా ఉంటుంది. ఈ సామాజిక నైపుణ్యాలు మీ జీవితంలో అధిక అవకాశాలను తెచ్చిపెడతాయి. బుధుడి ఆశీస్సులతో మిథున రాశి అయిన మీరు ఈ లోకానికి వెలుగునిచ్చే నక్షత్రాలు. మిథున రాశి వారికి ఈ వారంలోని ముఖ్యంగా ఏప్రిల్ 9, 10 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఏప్రిల్ 9 సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. పిల్లల విద్యా విషయాలలో మంచిగా ఉంటుంది. ఇంట్లో చిన్న మార్పులు చేసుకోవచ్చు. కొత్త వాహనాలు కొనుగోలు చేయడం గురించి నిర్ణయం తీసుకుంటారు. దూర ప్రాంతాలకు ఉన్న బంధువులకు శుభవార్త వినవచ్చు. ఇంట్లో కళ్యాణం వంటి శుభకార్యాలు నిర్వహించే అవకాశాలున్నాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనోబలం పెరుగుతుంది. తలనొప్పి, జలుబు వంటి సమస్యలు తగ్గుతాయి. సరైన ఆహారపు అలవాట్లు పాటించడం వల్ల శరీరానికి బలం చేకూరుతుంది. ఉదయాన్నే వ్యాయామం చేయడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. నిద్ర సరిగ్గా పడుతుంది. బయట పరీక్షలు చేయించుకోవాలనుకుంటే ఈరోజు అనుకూలం. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపార దృక్కోణం నుండి శుభప్రదమైన రోజు. అధికారుల మెప్పు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు అప్పగించబడతాయి. కొలీగ్స్తో కలిసి పనిచేయడం వల్ల ప్రయోజనం పొందుతారు. బదిలీలు, ప్రమోషన్ కోసం చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. పరిశోధన సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆదాయ వృద్ధికి నూతన మార్గాలు లభిస్తాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. పాత బకాయిలు వసూలవుతాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. వాహన కొనుగోలు చేయడానికి ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటారు. భవిష్యత్తు కోసం పొదుపు పెంచుకోవడం వల్ల ఆర్థిక భద్రత పెరుగుతుంది. ఆస్తి విషయాల్లో ముఖ్యమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు శుభప్రదమైన రోజు. కొత్త ఒప్పందాలు ఖరారు చేసుకుంటారు. కస్టమర్ సంఖ్య పెరుగుతుంది. అమ్మకాలు బాగుంటాయి. వ్యాపార భాగస్వామితో సత్సంబంధాలు నెలకొంటాయి. ఉద్యోగ సహకారం పూర్తిగా లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త టెక్నాలజీని అమలు చేయడం వల్ల లాభాలు పొందుతారు. సరైన మార్కెటింగ్ వ్యూహాలను నిర్వర్తిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన రోజు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పాఠాలు సులభంగా అర్థమవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఉపయోగకరమైన సమాచారం లభిస్తుంది.
గురువుల సలహాలను, మార్గదర్శకత్వం చాలా అవసరం. కొత్త కోర్సులు ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. సహ విద్యార్థులు చర్చించడం వల్ల అదనపు నాలెడ్జి లభిస్తుంది. వివాహితులకు మంచి రోజు. జీవిత భాగస్వామితో మంచి అవగాహనకు వస్తారు. పరస్పర గౌరవం, ప్రేమ పెరుగుతాయి. కలిసి భవిష్యత్తులో ప్రణాళికలు వేసుకుంటారు. ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకుంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి శ్రద్ధ వహిస్తారు. కలిసి బయటకు వెళ్ళడం, షాపింగ్ చేయడం వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు. ప్రేమికులకు అనుకూలమైన రోజు. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు మరింత గాఢంగా అర్థం చేసుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. భవిష్యత్తు గురించి చర్చించడానికి అనుకూలమైన రోజు. ప్రేమికుల నుండి బహుమతులు లభించే అవకాశాలున్నాయి. కలిసి నూతన ప్రదేశాలకు వెళ్ళడం వల్ల ప్రేమ బంధం బలపడుతుంది. ఏప్రిల్ 9వ తేదీ ఏ విధంగా ఉన్నదో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు 10వ తేదీ నాడు తెలుసుకుందాము. అలాగే 10వ తేదీ రోజు సంతోషంగా ఉంటుంది. సమయాన్ని గడపడం ఆనందం కలిగిస్తుంది. పిల్లలతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంట్లో శుభకార్యాల ప్రణాళికలు వేస్తారు. పెద్దవారి ఆశీర్వాదం పూర్తిగా లభిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇంట్లో మరమ్మతులు, అలంకరణ చేయడానికి ప్రణాళికలు వేస్తారు. కొత్త వాహనాలు కొనుగోలు ఖరారవుతుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. తలనొప్పి, జలుబు వంటి ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఆహారపు అలవాట్లు మెరుగుపడతాయి. మంచి నిద్ర లభిస్తుంది. ఉదయం నడక, యోగా వంటి వ్యాయామాలు చేయడం వల్ల శరీరానికి చురుకుదనం వస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. ఆరోగ్య పరీక్షలలో మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకి ఉత్తమమైన రోజు. బుధవారం చంద్రుడి ప్రభావం మానసిక స్పష్టత లభిస్తుంది. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సహోద్యోగులు, అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన ప్రాజెక్టులు పూర్తి చేస్తారు. ప్రశంసలు లభిస్తాయి. ఆఫీసులలో అదనపు బాధ్యత పెరుగుతాయి. పరిశోధన సంబంధిత పనులలో నేటి ప్రతిభను కనబరుస్తారు. ప్రమోషన్ అవకాశాలు మెరుగుతాయి. ఆర్థిక స్థితి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. పాత బకాయిలు పూర్తిగా వసూలవుతాయి. ధనలాభం పొందుతారు. పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. ఆస్తి విషయాల్లో సానుకూలమైన పరిణామాలు ఉంటాయి. కొత్త వాహనం, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేస్తారు. బ్యాంకు ఖాతాల్లో బ్యాలెన్స్ పెరుగుతుంది. వ్యాపారస్తులకు అత్యంత లాభదాయకమైన రోజు. అమ్మకాలు గణనీయంగా పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు అత్యంత లాభసాటిగా ఉంటాయి. కొత్త వ్యాపార భాగస్వామితో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అనుకూలమైన సమయం. ప్రభుత్వ అనుమతులు, లైసెన్సులు సులభంగా లభిస్తాయి. భాగస్వాముల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మార్కెట్లో మీ వ్యాపారం, ఉత్పత్తుల ప్రతిష్ట పెరుగుతుంది. విద్యార్థులకు అత్యుత్తమైన రోజు. పాఠాలు సులభంగా అర్థమవుతాయి. ఏకాగ్రత గణనీయంగా పెరుగుతుంది. కష్టమైన విషయాల్లో కూడా మంచి పట్టు సాధిస్తారు.
గురువుల ప్రోత్సాహం, మార్గదర్శకత్వం లభిస్తుంది. పరీక్షలలో మంచి మార్కులు సాధించే అవకాశాలు ఉన్నాయి. సహ విద్యార్థులతో సత్సంబంధాలు నెలకొనబడతాయి. కొత్త భాషలు, శాస్త్రీయ అంశాలు నేర్చుకోవడానికి అనుకూలమైన రోజు. వివాహితులకు అద్భుతమైన రోజు. జీవిత భాగస్వామితో మధురమైన క్షణాలు గడుపుతారు. వారి నుండి సంపూర్ణ సహకారం లభిస్తుంది. కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రేమానురాగాలు వ్యక్తం చేసుకుంటారు. సాయంత్రం కలిసి బయటకు వెళ్లే ముందు విందు భోజనం చేయవచ్చు. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ప్రేమికులకు అనుకూలమైన రోజు. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు గాఢంగా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు. పెళ్లి ప్రతిపాదన ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కలిసి ప్రత్యేకమైన స్థలాలకు వెళ్ళి మధురమైన క్షణాలను గడుపుతారు. ఒకరిపై ఒకరికి నమ్మకం, విశ్వాసం పెరుగుతుంది. మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. ఎర్రని వస్త్రాలు ధరించండి. హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. ఎర్రని పుష్పాలు, సింధూరం అర్పించండి. బుధవారం నాడు వినాయకుడికి ఇష్టమైన పాయసం, లడ్డూలు, గరిక సమర్పించడం వల్ల జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని జపించండి. తులసి మొక్కకు నీరు పోయండి. మిథున రాశి వారికి ఏప్రిల్ 9, 10 తేదీలలో క్రమంగా మెరుగుపడే అందిస్తాయి. అలాగే బుధవారం, బేస్తవారం నుంచి చాలా అనుకూలంగా ఉంటాయి. కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగ, ఆర్థిక స్థితులు, వ్యాపారం, విధి మరియు వ్యక్తిగత సంబంధాలు అన్నీ క్రమంగా మెరుగుపడతాయి. ముఖ్యంగా బేస్తవారం నాడు, బుధవారం నాడు అన్ని రంగాల్లో ఆర్థిక ఫలితాలు లభిస్తాయి. మిథున రాశి వారికి ప్రారంభంలో కొన్ని చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వారు ముగించేసరికి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. కొత్త వాహనం కొనుగోలు, వ్యాపార ఒప్పందాలు, పరిశోధన సంబంధిత పనులు, విద్యా విషయాలు మరియు వ్యక్తిగత సంబంధాలు అన్నీ మెరుగుపడతాయి. సూచించిన పరిహారాలు పాటించడం వల్ల గ్రహ అనుకూలత మరింత పెరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.